అక్షయ్ ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పరిగెత్తుకుంటూ అమ్మవారి గుడికి వెళ్తుంది. అక్కడ అక్షయ్కు సోదెమ్మ కనిపిస్తుంది. అమ్మ వాళ్ళ మధ్య జరుగుతున్న గొడవలకు సోదెమ్మ ఏమైనా పరిష్కారం చూపిస్తుందేమో అని అక్షయ సోదెమ్మ దగ్గరకు వెళ్తుంది. కూనా, నీ చెయ్యి లైవు అని సోదెమ్మ అడుగుతూ ఉంటుంది. అక్షయ తన చేతిని సోదెమ్మకు ఇస్తుంది. సోదెమ్మ అక్షయ చేతిని చూడగానే సోదెమ్మకు అక్షయ చేతిలో మహిమలు, అక్షయ అమ్మవారి రూపమని, కారణ జన్మురాలని అర్థమవుతుంది. కూనా, నువ్వు వెళ్ళి మీ ఇంట్లో అమ్మవారి గదిలో ఉన్న ముక్కు పుడకను ధరించు అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. అక్షయ్ షాకింగ్గా సోదెమ్మ వైపు చూస్తూ ఉంటుంది. నేను చెప్పింది నువ్వు విన్నది కరెక్టే కూనా, వెళ్ళి ఆ ముక్కు పుడకను నీ ముక్కుకు ధరిస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి అని సోదెమ్మ అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ ఇంటికి వెళ్ళి పూజ గదిలో ఉన్న ముక్కు పుడకను అక్షయ ముక్కుకి ధరిస్తుంది. ఇక దాంతో అక్షయకు ఏవో అమ్మవారి శక్తులన్నీ కూడా ఆవహించినట్టు చూపిస్తూ ఉంటారు. అక్షయ ముక్కు పుడక ధరించటం వల్ల వేదవతి కుటుంబంలో సమస్యలన్నీ దూరమైపోబోతున్నాయా? సత్యకు అవనికి ఎలాంటి సంబంధం లేదని వేదవతికి తెలియనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.